దగ్గర abvp students భారీ ఎత్తున రోడ్డుపైన బైఠాయించారు. We want justice, we want justice నినాదాలతో abvp students నిరసన తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యార్థులకు ఎలాంటి ఉపయోగం లేకుండా పోయిందని, కాంగ్రెస్ ప్రభుత్వమైనా విద్యార్థులకు అండగా ఉంటుందని భావించిన ఫలితం లేదన్నారు. ఇంతవరకు విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం విద్యార్థుల పట్ల చిన్న చూపుకు నిదర్శనమన్నారు abvp విద్యార్థులు. గత ప్రభుత్వంలో కేసీఆర్ విద్యార్థులను ఎలా మోసం చేశారో రేవంత్ రెడ్డి కూడా అలానే విద్యార్థులకు మోసం చేస్తున్నారని ఆరోపించారు. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేసి టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్లను ఖాళీ ఉన్న చోట్ల వెంటనే భర్తీ చేయాలన్నారు. గత ప్రభుత్వంలో కేసీఆర్ విద్యారంగానికి ఏడు నుంచి ఎనిమిది శాతం బడ్జెట్లో నిధులు కేటాయించేవారన్నారు. ఈ కొత్త ప్రభుత్వం విద్యారంగానికి పదిహేను శాతం కేటాయించాలని, లేదంటే పెద్ద ఎత్తున ధర్నాకు సిద్ధమవుతామని abvp స్టేట్ ఎగ్జిక్యూటివ్ రాజు పిలుపునిచ్చారు. ధర్నాను పోలీసులు అడ్డగించి స్థానిక పోలీస్ స్టేషన్ మార్కెట్ పీఎస్కు విద్యార్థులను తరలించారు.
నేను సికింద్రాబాద్ పీజీ కాలేజ్లో ఎంఎస్డబ్ల్యూ సెకండ్ ఇయర్ అవుతున్నాను. నేను abvp స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. ఈరోజు ఈ ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అయిపోతుంది, అయినా కానీ ఇంకా విద్యాశాఖ మంత్రిని నియమించలేదు. ఇప్పుడు ఇంతకుముందు పదేళ్ల కాలంలో కేసీఆర్ విద్యారంగాన్ని చిన్న భిన్నం చేసిండు. అది ఇప్పుడైనా కొత్త ప్రభుత్వం వస్తే సమస్యలు పరిష్కారం అవుతాయని మనము కొ- కొత్త ప్రభుత్వాన్ని తీసుకొచ్చినాం. అయినా కానీ అప్పుడు కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి, అప్పుడు ఆయన ఎలా చేస్తాడో ఇప్పుడు ఆయన్నే చేస్తున్నాడు. విద్యార్థుల సమస్యలను పరిష్కరించడం లేదు. చిత్తశుద్ధి అనేది రేవంత్ రెడ్డి నీకుందా?